ఎక్కడండి ఇది?
9th ఫిబ్రవరి గుంటూరు.
గుంటూరు మిర్చి యార్డుకి వెళ్ళాడండి. ఎందుకు వెళ్ళాడు తెలీదు. గుంటూరు మిర్చి యార్డుకి వెళ్ళి అక్కడ మిర్చి రైతులు రెచ్చగొట్టినట్టు రెచ్చగొట్టి సెక్యూరిటీ ఇస్తారా, సెక్యూరిటీ లేదా అంటే పర్మిషన్ ఉండదు, వెళ్ళిపోతాడు. వెళ్ళిపోయి అక్కడ జనాల్ని వెళ్ళి రెచ్చగొట్టడం ఈయన పని. ఈయన గుంటూరు మిర్చి యార్డుకి వెళ్ళి అక్కడ గొడవ క్రియేట్ చేశాడు. అక్కడ పోలీసులు కూడా వాళ్ళని కూడా ఇబ్బంది పెట్టే పరిస్థితులు క్రియేట్ చేశాడు. ఈ మధ్యలో ఏం చేసిన పని. ఇదే టైంలో ఇతను ఇలాంటి గొడవలు చేస్తున్న ఈ టైంలో మరి లోకేష్ గారు ఏం చేస్తున్నారు? ఫస్ట్ అండి, అదే టైంలో ఈయన ఏం చేయడంటే అండి, partnership with Tata power, Tata power వాళ్ళతో పార్ట్నర్షిప్ గురించి మాట్లాడుతున్నాడు. చూడండి ఎలాంటి డెలిగేట్స్తో మాట్లాడుతున్నాడు ఈయన. ఈ రాష్ట్రానికి IT శాఖ మంత్రి, విద్యాశాఖ మంత్రి, మానవ వనరుల శాఖ మంత్రి. ఆయన మాట ఇచ్చాడు ఈ రాష్ట్రానికి, నేను 20 లక్షల ఉద్యోగాలు ఇస్తానని. ఆ 20 లక్షల ఉద్యోగాలకి కావాల్సిన ఏర్పాట్లు ఆయన అసలు నిద్రపోతున్నాడు లేదో కూడా తెలియదు. ఇది హానెస్ట్గా చెప్తున్నాను, నేను హానెస్ట్గా చెప్తున్నాను. ఈ టాటా పవర్ వాళ్ళతో ఈయన చర్చలు జరుపుతున్నాడు. మీరు రండి, ఇండస్ట్రీలు పెట్టండి, ఇక్కడ పిల్లలకు ఉపాధి కల్పించండి, ఈ పవర్కు సంబంధించింది ఏదైనా రాష్ట్రానికి ఉపయోగపడేది ఏంటి? ఇది జగన్మోహన్ రెడ్డి మిర్చి యార్డులో గొడవ పెడుతున్న సమయంలో, జగన్మోహన్ రెడ్డి అక్కడ శాంతి భద్రతల సమస్య క్రియేట్ చేస్తున్న అదే సమయంలో నారా లోకేష్ గారు చేస్తున్న పని ఇది. ఏమండి, తర్వాత చూద్దారండి. దెబ్బ ఇది ఎక్కడంటే రాప్తాడా? రాప్తాడు ఏదో పలకరింపుకు దేనికి వెళ్ళాడండి. పలకరింపు మళ్ళీ చావుల దగ్గరికి శవాల దగ్గరికి వెళ్తాడు ఈయన. ఎందుకంటే అక్కడ ఆల్రెడీ భావోద్వేగాలు రేజ్ అయి ఉంటారు జనం, అక్కడ జనాలు రెచ్చగొట్టడం ఈజీ. సో అక్కడికి వెళ్ళి రాప్తాడు వెళ్ళి జనాలు రెచ్చగొట్టే ప్రయత్నం అయితే ఇది చేశాడు. ఆ రెచ్చిపోయిన జనం, వీళ్ళు ఇచ్చిన పచ్చిమంది తాగేసిన జనం ఏ హెలికాప్టర్ని ఎరగొట్టేపోయారు. అయితే జగన్ గారు అక్కడ ఇలాంటి రప్చర్ క్రియేట్ చేస్తున్న ఇదే సమయంలో అక్కడ శాంతి భద్రతల సమస్య, జనాలు కొట్టుకునేలాగా ఎదుటోళ్ళ మీద ఇది గొడవ రచ్చ రచ్చ చేస్తున్న ఇదే సమయంలో లోకేష్ గారు ఏం చేస్తున్నారు చూద్దారండి. వాద్వాని ఫౌండేషన్తో అవగాహన ఒప్పందం అటండి. పరిపాలన ఎమర్జింగ్ టెక్నాలజీని అందిపుచ్చుకోవడంలో వేగం సాధించడానికి వాద్వాని ఫౌండేషన్తో అవగాహన ఒప్పందం కుదుర్చుకోవడం జరిగింది. ఉండవల్లి నివాసంలో జరిగిన ఈ కార్యక్రమంలో సంబంధించిన ప్రతినిధులు ఒప్పందాలు ఈ పనిలో ఉన్నాడు ఆయన. ఇదే టైంలో జగన్ గారు ఏం చేస్తున్నారండి? ఎక్కడికో వెళ్ళి ఈ నాళే చంపేశారు, ఆ ఈడే చంపేశాడు, ఈడి పెగ్గోసాడు, ఆడి పెగ్గోసాడు అని జనాల మీద రెచ్చిపోవటం, లేదా ఇదంతా కూడా కూటమి ప్రభుత్వం రెడ్ బుక్ అని చెప్పేసి ఈ ఇప్పుడు ఈయన చేసే పని ఇది. లోకేష్ గారు రెడ్ బుక్ అంటే రెడ్ బుక్లో ఎవడి పేరు రాసాం, ఇవాళ ఎవరిని వేసేద్దాం, ఎవరిని రప్ప రప్ప నరికేద్దాం, ఎవరిని రప్ప రప్ప నరికెత్తే చూసి ఆనందిద్దాం అనుకోవట్లేదు ఆయన.
లోకేష్ గారు చేసే పని ఇది, కానీ జగన్ గారు చేస్తున్న పని ఎలా ఉందండి? ఏంటండి పద్ధతి ఏంటండి? ఇంకా ఆయన పద్ధతి మార్చుకోడా? ఒక కన్స్ట్రక్టివ్ విధానంలో ఓ ప్రతిపక్ష నాయకుడు ఎలా బిహేవ్ చేయాలో అది ఇంకెప్పటికీ నేర్చుకోడు ఆయన. ఆ చుట్టుపక్కల ఉన్నవాడు చెప్తున్నారా, లేకపోతే మీరు కూడా ఎంకరేజ్ చేస్తున్నారా? నాకు అర్థం కాదు. కనీసం మన రాష్ట్రానికి పలానా వ్యక్తి ప్రతిపక్ష నాయకుడు అని చెప్పుకోవాలంటే కనీసం ఒక ఇది ఉండాలి, ఓ ఫీల్ ఉండాలి కదా.
పైన
పైది ఆల్రెడీ చూపించాను కదా.
దానిపైన ఇంకోటి.
పొదిలి జగన్ గారు ఈ మధ్య వెళ్ళింది పొదులు టూర్కి వెళ్ళాడు. పొదులు టూర్కి వెళ్ళి అక్కడ గొడవ, అక్కడ మహిళల మీదకి రాళ్ళు రప్పలు ఇచ్చి మహిళలను కొట్టించేశాడు, పోలీసు వాళ్ళని కొట్టించేశాడు. అక్కడ ఒక గొడవ, అక్కడ ఒక అశాంతి, ఈ రాష్ట్రాన్ని అల్లకొల్లం చేసే ఓ ప్రయత్నం. ఇది ప్రతిపక్ష నాయకుడు చేసే పనే ఇది? జగనే కరెక్టా? అదే టైంకి ఈయనేం చేస్తున్నాడు? ఉచిత ఎలక్ట్రిక్ బస్సు సేవలు ప్రారంభం. మంగళగిరి నియోజకవర్గంలో ఉచిత ఎలక్ట్రిక్ బస్సుల సేవల్ని ఆ రోజున ప్రారంభిస్తున్నాడు ఆయన. అతను ఎలా ఉన్నాడు, ఈయన ఎలా ఉన్నాడు, అతనేం పనులు చేస్తున్నాడు, ఈయనేం పనులు చేస్తున్నాడు. చాలా సింపుల్ కదా ఇది. మొత్తం అన్నమంతా తినక్కర్లేదు కదా. నిన్న కాక మొన్న ఎక్కడికి వెళ్ళాడు, పల్నాడు. పల్నాడు వెళ్తే అక్కడ 2 ప్రాణాలు గాల్లో కలిసిపోయి, ఆ కుటుంబాలు 2 రోడ్డును పడిపోయి. ఈయన ఎందుకంటే సంవత్సరం క్రితం చచ్చిపోయినాడు కోసం వెళ్ళాడట, ఇప్పుడు వెళ్ళేదని చంపేశాడు. ఏంటి పద్ధతి ఏంటి? ఇదే టైంలో ఈయన ఏం చేస్తున్నాడు? ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ గురించి ఇగో ఎవరో ప్రతినిధులతో మైక్రోసాఫ్ట్తో మీటింగు. ఏమండి, meeting with sanitary workers in simple city. చూడండి ఒకసారి, అక్కడ టీ తాగుతూ వాళ్ళతో పాటు కూర్చుని టీ తాగుతూ వాళ్ళ కష్ట సుఖాలు ఏంటో తెలుసుకుంటున్నాడు. ఎవరు లీడర్ అంటే ఇప్పుడు ఒక సినిమాలో విలన్లాగా ఎప్పుడు చూసినా హీరోని ఇబ్బంది పెట్టడానికి ఏదో గొడవలు క్రియేట్ చేసి, కుట్రలు క్రియేట్ చేసి, అశాంతి క్రియేట్ చేసే ఆ జగన్మోహన్ రెడ్డి హీరోవా? లేదా ప్రజల కోసం, పిల్లల కోసం ఉద్యోగాలు, రాష్ట్ర భవిష్యత్తు, ఇగో శానిటరీ వర్కర్ల వాళ్ళ కష్ట నష్టాలు ఏంటో వాళ్ళలో ఒకడై మమేకమై, నేను పొగట్లేదు, ఉన్న వాస్తవం చెప్తున్నాను. ఎవరు కావాలి ఈ రాష్ట్రానికి? ఈడ్రా బాబు నాకు అర్థం కాదు.
Inaugurated Ashok Leyland state of the art bus manufacturing plant. ఆ బస్సులు మ్యానుఫ్యాక్చరింగ్ ప్లాంట్ ఓపెన్ చేస్తున్నారట. నారా లోకేష్ గారు చేసే పనులు ఇవి. రాష్ట్రంలో ఉన్నత వృత్తి విద్య అభ్యసిస్తున్న విద్యార్థుల్లో IT advanced technology నైపుణ్యాలు పెంపొందించేందుకు ప్రఖ్యాత IT సంస్థ సిస్కోతో ప్రభుత్వం ఒప్పందం చేసుకుంది. ఇక్కడ ఎంతసేపు ఈయన ఆలోచించినా మన యువత, మన రాష్ట్రం, మన అభివృద్ధి. జగన్ గారు ఎంతసేపు ఆలోచించినా గొడవ, మడ్రో, రప్ప రప్ప, లేకపోతే ఎవడో ఒకరిని చంపేయటం, లేదా రెడ్ బుక్ రాజ్యాంగం అని ప్రభుత్వం మీద దుష్ప్రచారం చేయటం, ఈ రాష్ట్రం అశాంతితో ఉంది, ఇక్కడికి ఎవడో పెట్టుబడులు పెట్టొద్దు అనేది క్రియేట్ చేయటం. మొన్న ఏం చేశాడు? అక్కడ అమరావతి ప్రాంతంలో వేశ్యలు ఉన్నారని చెప్పి చెప్పించాడు వాళ్ళ దీని నుంచి. అంటే అమరావతి ప్రాంతం డెవలప్ అవ్వకూడదు, అక్కడికి ఎవరు ఇన్వెస్టర్లు రాకూడదు. జగన్ గారు ఇక్కడికి చేపలు, రొయ్యలు, పీతలు అమ్ముకునే షాపులు తీసుకొచ్చారు. కానీ లోకేష్ గారు ఇక్కడికి మైక్రోసాఫ్ట్ని, టోనీ బ్లేర్ని కలిశారు నిన్న. అతను ఎవరంటే యూకే ప్రెసిడెంట్, మాజీ ప్రెసిడెంట్ అనుకుంటా. టోనీ బ్లేర్ని కలిసి అక్కడి నుంచి ఏం తీసుకురావాలి ఈ రాష్ట్రానికి, ఆ స్థాయిలో లోకేష్ గారు ఆలోచిస్తూ ఉంటే ఈ చేపలు, రొయ్యలు ఇవి తీసుకొచ్చి అసలు ఇలాంటివి వస్తాయా అని ఎవరన్నా అనుకున్నారా అని అదేదో గొప్పలాగా. ఏంటి ఈ వ్యక్తి పరిస్థితి? ఇప్పుడు నిన్న యోగా డే జరిగింది. యోగా డే కొన్ని లక్షల మందితో యోగా డే నిర్వహించి మొత్తం అది గిన్నిస్ బుక్ ఆఫ్ వరల్డ్ రికార్డ్స్లో నమోదయ్యే స్థాయి కార్యక్రమాన్ని నారా లోకేష్ గారు చేపట్టారు. దానికి మోడీ గారు కూడా అన్న మాటలు ఒకసారి వినండి.
तौर पर नारा लोकेश गारू के प्रयासों की भी विशेष प्रशंसा करना चाहता हूं। योग का सोशल सेलिब्रेशन कैसे होना चाहिए, समाज के हर वर्ग को कैसे जोड़ना चाहिए, ये उन्होंने बीते 1-1.5 महीने के इस योगांध्र अभियान में करके दिखाया। और इसके लिए भाई लोकेश अनेक अनेक बधाई के पात्र हैं। और मैं तो देशवासियों को भी कहूंगा कि ऐसे अवसरों को किस प्रकार से सामाजिक स्तर पर गहराई से ले जाया जा सकता है, भाई लोकेश ने जो काम किया है उसको एक नमूने के रूप में देखना चाहिए। मैं विशेष तौर पर नारा लोकेश गारू के प्रयासों की भी।
గతంలో మీకు గుర్తుందో లేదో, మోడీ గారు chandrababu naidu గారితో మాట్లాడేవారు, పవన్ కళ్యాణ్ గారితో మాట్లాడేవారు, లోకేష్ గారితో అంతగా రెప ఉండేది కదా ఆయనకి. కానీ లోకేష్ గారు చేసిన ఒకే ఒక్క పని యోగాంధ్ర నిర్వహించటం. అది ఈ దేశం, ఈ రాష్ట్రం ఒకటే కాదు, ఈ దేశం ప్రపంచమే నివ్వెరపోయే స్థాయిలో నిర్వహించాడు ఆయన.
ఇంకా డైరెక్ట్ అయిపోయారు మోడీ గారు. లోకేష్ గారిని డైరెక్ట్గా మోడీ గారు ఎలా ప్రశంసిస్తున్నారు మనం చూసాం. అంటే ఏ స్థాయికి ఎదిగిపోయాడు ఆయన. మొన్నటిదాకా ఈ వైసీపీ వాళ్ళు నీచంగా హేళన చేసిన ఒక వ్యక్తి, ఒక యంగ్స్టర్, ఆల్మోస్ట్ కుర్రోడు, ఈ రోజున దేశ ప్రధానితో ప్రశంసలు పొందే స్థాయికి ఎదిగేశాడు. జగన్ గారు ఎక్కడున్నారు? ఎప్పుడన్నా జగన్ గారిని మోడీ గారు ఎలాగ ప్రశంసించడం, ప్రధాని ప్రశంసించడం మనం ఎప్పుడన్నా చూసామా? కనీసం ఈ రాష్ట్రానికి ఒక కేంద్ర మంత్రి పదవి తెచ్చుకోగలిగాడా జగన్మోహన్ రెడ్డి గారు? ఈయన యోగాంధ్ర నిర్వహిస్తే జగన్మోహన్ రెడ్డి గారు ఏం నిర్వహించారు అప్పట్లో? క్యాసినో. ఇక లోకేష్ గారేమో మోడీ గారిని తీసుకొస్తే జగన్మోహన్ రెడ్డి గారు క్యాసినో కింగ్ ఎవరో ఉన్నారండి, తెలంగాణలో ఉంటాడు ఒక ఆయన, ఏదో పెద్ద అవి ఉంటాయి ఏంటి ఫామ్ హౌస్లు అయ్యి ఉంటాయి, బాగా సౌండ్ పార్టీలాగా ఉంటాడు. అతను తీసుకొచ్చాడు. ఏం పేరండి అతని పేరు గుర్తుందా? ఏదో పేరు అతనిది. లోకేష్ గారు మోడీని తీసుకొస్తే జగన్మోహన్ రెడ్డి గారు ఆయన్ని క్యాసినో కింగ్ని తీసుకొచ్చాడు ఇక్కడికి. ఏం పద్ధతి అండి అసలు? ఈ రాష్ట్రంలో ప్రజలు ఏం ఆలోచిస్తున్నారు మీరు? ఆ వైసీపీని సపోర్ట్ చేసే వాళ్ళకి చెప్తున్నానండి. ఇటు చూడండి, ఏపీ ప్రభుత్వం CII AP joint consultative forum తొలి సమావేశం, సిఐఏ వాళ్ళతో సమావేశం. మనం ఇందులో నారా లోకేష్ గారు, అలాగే టీజీ భరత్ గారు, వీళ్ళు ఎలాంటి వర్క్స్ చేస్తున్నాడండి ఆయన? అన్నీ ఒప్పందాలే. స్నైడర్ ఎలక్ట్రిక్ సంస్థ ఒప్పందం చేసుకోవటం, ఏమండి, ఒరాకిల్తో ఏపీఎస్ఎస్డిసి కీలక ఒప్పందం చేసుకోవటం, foundation for LG electronics new unit at Sri City, renewable energy investors వాళ్ళతో మీటింగ్, ఇవన్నీ ఇప్పుడు ఈ మధ్యలో చేసినాయి. నేను ఎప్పటికో ఆయన గెలిచిన దగ్గర నుంచి ఏం చేశాడో చూపించట్లే. ఈ గెలిచిందే ఇప్పుడు మొన్న మొన్న జగన్మోహన్ రెడ్డి ఈ గొడవలో కుట్రల్లో అల్లర్లు చేస్తూ ఉంటే అదే సమయంలో నారా లోకేష్ గారు చేస్తున్న డెవలప్మెంట్ చూపించాను. ఇప్పుడు ఆయన ఆల్రెడీ మొన్న కేంద్రం ఢిల్లీకి కూడా వెళ్ళాడు. ఢిల్లీకి వెళ్ళి ఇంకే చాలా ప్రోగ్రామ్స్ ఉన్నాయి, ఇవన్నీ చూపించడానికి టైం కూడా సరిపోదు.